భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి దివ్య పాదాలకు శిరసు వంచి ఆత్మ ప్రణామాలు తెలియపరుచుకుంటున్నాను. మరి ఎన్నో అద్భుతమైనటువంటి మెర్కాబాలను రూపాంతరీకరణ జరగడానికి మూల కారణం బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు అందించిన ధ్యానమే. మరి ఈ యొక్క అద్భుతమైన మెర్కాబాలు నా ద్వారా ఎన్నో తయారు చేయబడుతున్నాయి. ఆ హిమాలయ యోగీశ్వరులు మహావతార్ బాబాజీ, టిబెట్ యోగులు అయినటువంటి యాస్ట్రల్ మాస్టర్స్ ఎందరో సహకార సహాయ సహకారాలతో ఇవి తయారు చేయబడుతున్నాయి. ఇంత అద్భుతమైనటువంటి మెర్కాబాల్లో ఎన్నో అద్భుతమైన విశేషాలు ఉన్నాయి. మెర్కా నార్మల్గా ఉన్నటువంటి మెర్కాబాల్లో కన్నా ఈ మెర్కాబా చాలా అద్భుతమైంది. ఇది ఎయిటీన్ ఇంచెస్ సైజులో తయారు చేయబడింది. ఇది twelve copper pipe size, twelve mm copper సైజులో తయారు చేయబడింది. ఈ పైపులు అన్నింటిలో కూడా సెవెన్ చక్ర సంబంధించినటువంటి క్రిస్టల్స్ని దాంట్లో వేసి అవుట్లైన్ దరిదాపులు ఇరవై నాలుగు రకాల క్రిస్టల్స్ని మనం కనెక్ట్ చేసుకున్నాము. దీంట్లో ఎన్నో హీలింగ్ క్రిస్టల్స్ ఉన్నాయి. ఇది మరి స్వాగత్ అనే ఒక అబ్బాయి ఒంగోలు నుండి వారు ఆర్డర్ చేశారు. ఆ వారు ఇచ్చి టూ మంత్ అయింది. ఇలాగా ఎవరెవరికి కావాలో వారికి తయారు చేసి మనం యూట్యూబ్లో పెడుతుంటాము. మరి రెడీగా అయితే ఉండవు. ఆర్డర్ చేయాల్సిన వాళ్ళు, చేసుకోవాలన్న ఆలోచన ఉన్నవాళ్ళు నా number nine five one five zero nine double ఎయిట్కి మీరు మెసేజ్ చేయవలసిందిగా కోరుచున్నాను. మరొకసారి nine five one five zero nine double eight nine seven నెంబర్కి వాట్సాప్ ద్వారా హాయ్ అని పెట్టండి. అలాగే మన ఛానల్ INSPIRING SOUL అనే ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you, thank you, thank you. నమస్తే.